ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల నాలుగవ తేదీ మాఘ శుద్ధ తదియ నుంచి తొమ్మిదవ తేదీ మాఘ బహుళ అష్టమి వరకు దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు పేర్కొన్నారు. దేవాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఉత్సవ ప్రతులను ఆవిష్కరించి మాట్లాడుతూ నాలుగవ తేదీన విశ్వక్సేన ఆరాధన, ఐదవ తేదీ ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ, తొమ్మిది గంటలకు వైనతేయ ప్రతిష్ట, పది గంటలకు ధ్వజారోహణము, సాయంత్రం నాలుగు గంటలకు తిరువీధి, ఆరు గంటలకు ఎదుర్కోలోత్సవము, ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం, ఏడో తేదీ ఉదయం పది గంటలకు తిరుప్పావడ సేవ, సాయంత్రం ఐదు గంటలకు గరుడోత్సవం, శోభాయాత్ర, ఎనిమిదో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు లక్ష్మీ నరసింహ వ్రతం, సాయంత్రం ఆరు గంటలకు శ్రీవారి దర్బారు సేవ, తొమ్మిదవ తేదీ ఉదయం మహాపూర్ణాహుతి, పది గంటలకు చక్రస్నానం, సాయంత్రం పుష్పయాగ ఉత్సవం, రాత్రి ఎనిమిది గంటలకు ఏకాంత సేవ ఉంటాయని భక్తులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.